హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. దసరా నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తారు, ఏ నైవేద్యం అమ్మవారికి పెట్టాలి, ఏ మంత్రం జపించాలి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఐదు గురువారం రోజు దసరా నవరాత్రులలో నాలుగవ రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు కాత్యాయని దేవి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. అలాగే శ్రీశైలంలో అమ్మవారు కూష్మాండాదేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తారు. కాత్యాయని దేవి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం మనకు కలగాలంటే మనం నివేదించవలసిన ప్రసాదం ఏంటంటే కేసరి. మనం జపించవలసిన మంత్రం: కూష్మాండాదేవి అనుగ్రహం వలన మనకు ఆరోగ్య బాధలు, శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారికి మనం నివేదించవలసిన నైవేద్యం ఏంటంటే అల్లం గారెలు. మనం జపించవలసిన మంత్రం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.